అవన్నీ అయితే ఒక పెరుగుదల అయితే.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఇరవై ఏడవ తేదీ పదవ నెల రెండు పదకొండవ నెల ఫ్రెండ్స్, మరి సారీ ఫ్రెండ్స్, మరి నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం మార్కెట్లో మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి కేవలం పాల పాలతో దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు జాతి కోడలు అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ అలాగే ముందు భాగాలు కానీ ఏ విధంగా కనిపిస్తున్నాయో ఫ్రెండ్స్. అలాగే రేట్ వీటి రేటు అలాగే మరి వీటి సేదెపు పనుల కేవలం పద్దెనిమిది నెలల ఇదొకటే అవుతుంది ఇదొకటే అవునవునా సంవత్సరమా ఫ్రెండ్స్?
పద్దెనిమిది నెలల దూడ, పద్దెనిమిది నెలల దూడ ఇది ఒక్కటే. పద్దెనిమిది నెలల దీని జత చనిపోయింది. చనిపోతే దీన్ని కలిపినారు.
మరి చూస్తున్నారు కదా కేవలం వన్ ఇయర్ దూడట, సంవత్సరం దూడ. కుడి పక్కది గాను ఎడం పక్కది కుడి పక్కదేలే ఇది అది ఒంటి జత వేసినారా దానికి ప్రస్తుతానికి ఇప్పుడు?
డబ్బులు వచ్చి దీని జత చనిపోయింది. ప్రస్తుతం జత వేసినాం.
అవునవునా అవునవునా ఏం చెప్తారు కడి రేటు?
దాని జత చనిపోయింది అన్న.
తొంభై ఐదును
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకి అని చెప్తున్నారు. రెండేలే కదా పళ్ళు, రెండు పళ్ళ పళ్ళ కోడలే.
ఇంకా పళ్ళు పళ్ళు ఉడుపులే, పాలదూళ్ళు ఇంకా.
అదే అదే పళ్ళ పళ్ళ కోడలే అంటున్నాను. ఏ ఊరు మనది?
ఇదే ఊరేనా?
ప్రజెంట్ లొకేషన్ ఇదే ఎమ్మిగనూరేనే, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు గ్రామం, కర్నూలు జిల్లా అని కూడా చెప్పుకోవచ్చు.
ప్రజెంట్ లొకేషన్.
మరి మీ పేరు?
నా పేరు మధు,
మధు. మరి రైతుల వ్యాపారమా మీరు?
రైతునేనా.
రైతునేనే. ఏమన్నా లైట్ సాగానా ఇంకేం సాగలేదా?
సాగినా పది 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 సంచుల ఒడ్లు బండి లాగుతాను.
వారిని ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచి హుషారుతో చేశాను కూడా మనం కన్నా అయితే తెలియజేస్తున్నారు మరి రైతులట. మరి కొడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు?
తొంభై ఐదు వేలు చెప్పిన.
తొంభై ఐదు అంటే మరి ఫిక్స్డ్ తొంభై పైననే మన లోపల రావచ్చా?
తొంభైలోనే రావచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు, తొంభై లోపల అటు ఇటు. మీ నెంబర్ చెప్పున.
ఏడు సున్నా ఏడు సున్నా మూడు ఆరు సున్నా రెండు మూడు రెండు రెండు నాలుగు లాస్ట్.
ఏడు సున్నా మూడు ఆరు సున్నా రెండు మూడు రెండు రెండు లాస్ట్ నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరొకరి వీటి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, చూద్దాము. ఇంకా భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. లప్పల కోడెలు మరి ఇది వన్ ఇయర్ దూడగంట. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.